సంకీర్తనం అనేటువంటిది ద్వాదశి నాడు సంకీర్తనం చేయడం అనేటువంటి సంప్రదాయం మనకి చూడండి. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు మనకి కైశిక ద్వాదశి అంటారు. ఆ కైశికి వృత్తిలో గానం చేయడం, ఆ గానం వలన ఫలం వలన మోక్షం వస్తుంది, బ్రహ్మరక్షస్త్వం కూడా పోతుంది అనేటువంటిది మనకి పురాణం చెప్తుంది. అంటే గానం వలన భగవంతుని అనుగ్రహానికి ప్రాప్తమై దానివలన ముక్తి వస్తుంది అనేటువంటి ఒక సంప్రదాయం మనకి ఉన్నది. దాన్ని పురస్కరించుకుని బహుశా వీరు ఆషాఢ శుద్ధ ద్వాదశి నాడు అంటే పన్నెండు వందల ముప్పై ప్రాంతంలో వీరు జన్మించినట్టుగాను, పన్నెండు వందల అరవై ప్రాంతంలో మనకి గాంగ నృసింహ గజపతి ఆయన సంకీర్తన సంప్రదాయాన్ని, ఒక నట్టువాంగాన్ని, ఓ నూరు మంది నాట్యకత్తెలని, గాయ గాయకుల్ని ఏర్పరిచినట్టుగా మనకి శాసనం చెప్తుంది. అంటే ఆనాటికి అంటే పన్నెండు వందల నాటికి ఒక సంప్రదాయం ఉందన్నమాట. గానం, సంకీర్తనం, నాట్యం ఇలాంటి సంప్రదాయం మనకి ఉన్నట్టు తెలుస్తుంది వీటి వలన. ఈ దీన్ని పురస్కరించుకొని కృష్ణమాచార్యుల వారు ఆ ద్వాదశి ఆషాఢ శుద్ధ ద్వాదశి నాడు సంకీర్తనాన్ని ఆరంభించినట్టుగా మనకి వారి యొక్క వచనాల మనకు తెలుస్తుంది. దాన్ని పురస్కరించుకుని ప్రతి ఆషాఢ శుద్ధ ద్వాదశి నాడు మనం ఈ సంకీర్తన జయంతి ఉత్సవాన్ని జరిపించుకోవడం పరిపాటిగా వస్తుంది. ఈ కార్యక్రమాన్ని మనం ప్రతి సంవత్సరం జరిపించుకుంటున్నాం. సంకీర్తన జయంతి వారి యొక్క జన్మ తిథి భాద్రపద బహుళ చతుర్దశి. అది పింగళనా పింగళినామ సంవత్సరం వికృతి, ఇది పింగళి అనుకుంటారు, పింగళనామ సంవత్సరం అనుకుంటారు. ఆ ఇతమిత్తంగా చెప్పకబడకపోయినా భాద్రపద బహుళ చతుర్దశి నాడు ఆయన ఆ వ్యతీపాత యోగంలో దుష్ట నక్షత్రంలో జన్మించినట్టుగా మనకి ఆయన యొక్క జన్మ వచనం చెప్తోంది. ఇంకొక విశేషం ఏంటంటే వేదంలో ఉండేటువంటి విశేషాలన్నింటినీ కృష్ణమాచార్య వచనాలు చెప్తుంది. పుత్ర సంకీర్తనం అని ఒక సంకీర్తనం ఉంది, ఓ వచనం స్వామి వినండి. తత్సతః తన్ తత్ సతత సతతః హి అపుత్రం పుత్ర ప్రాకృతం నైవ ప్రీతీనా క్రోధితా క్రోధ సత్యవాక్యం స కేశవతి కృష్ణ కృష్ణ వాక్యం కృష్ణ కృష్ణ చైవాణి అకారాంతః ప్రమాణం ప్రణవం నిత్యం అత్యస్య రుద్రే వాచవాక్యం అనుష్ఠాపుష్పకవరంశం దుర్వాంసం ప్రియం భవో రుద్రుః ఓం బీజం ఓం భయ ఓం కీలకం ఓం కృష్ణ వైకుంఠ విఠల సహస్ర ఇద్రాణం మకారం అనంతకోటి శ్రీకాంతం కాంత్యస్య అనుపాత్మని దంతతం ఓం ప్రణవం అనే మంత్రం. ఈ మంత్రం అంటే బహుశా మంత్రాన్ని తాలూకుంటే అక్షరాల యొక్క దోషాలు ఉండొచ్చు, శాసనాల మీద ఉండేటువంటి దాని వలన తేడా ఉండొచ్చు, కానీ ఇది ఊరికే రికార్డు అయినటువంటి. అపుత్రస్య గతిర్నాస్తి అనేది వేద స్మృతుల యందు పుత్రులు లేని వారికి గతులు లేవండ్రు. పై వినటువంటి లక్ష్మయ్య గారని ఆయన ఒక భాగవతుడు. ఆయన విని కృష్ణమాచార్యుల వారి దగ్గరికి వెళ్ళి మీరు పదకొండో అవతారం, ఈయన వేషంలో వచ్చి ఉంటూ ఉండగా ఆయన వచ్చాడని చెప్పి ఆయన మీరెవరు మా బంధువులా, ఎవరు బంధువులు ఇది అడుగుతుంటే నేను సంభాషణ విన్నాను, మీరు పదకొండో అవతారం, మిమ్మల్ని దర్శించుకుంటే మొత్తం కోరికలన్నీ తీరుతాయి, మాకు భగవంతుడితో అనుబంధం సంబంధం ఏర్పడుతుంది అని ఆయన ప్రార్థిస్తే ఓం నమో నారాయణాయ అని ఓం ఋషికేశ ఓం కేశవ ఓం నారాయణ ఓం మాధవ ఓం గోవింద ఓం విష్ణు ఓం మధుసూదన ఓం త్రివిక్రమ ఓం వామన ఓం శ్రీధర ఓం పద్మనాభ ఓం దామోదర ఓం సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న ఓం అనిరుద్ధ ఓం పురుషోత్తమ ఓం అధోక్షజ నారసింహ అచ్యుత ఓం జనార్దన ఉపేంద్ర ఓం హరి ఓం కృష్ణ ఓం హిరణ్యగర్భ గర్భ కారుణ్య.
అనుచు మించి మిమ్ము స్తుతించితే ఆ వేశ్య గర్భిణి అయి కులదీపకులుండగు పుత్రునికనియను అని ఆయన వచనంలో చెప్పాడు. అంచేత వేదంలో ఉండేటువంటి సంతానోత్పత్తిని ఇచ్చేటువంటి మంత్రాలని కూడా ఆయన పరామర్శించి చెప్పడం వలన, అంటే కృష్ణమాచార్యుల యొక్క ఆ ప్రతిభ, వారి యొక్క వేదాలంలో ఉండేటి పరిచయం వారు. అంటే మామూలుగా అంటే ఒక వేదము, రెండు వేదాలు, మూడు వేదాలు అని మనం చెప్తున్నాం. అన్ని వేదాల వాంగ్మయాన్నంతటినీ ఆయన ఆపోషణం పట్టినటువంటి వాడిగా మనకు తెలుస్తుంది. అందుచేత ఆయన పదకొండవ అవతారుడు అనడంలో సందేహం లేదు. ఆయన స్వామి యొక్క ఎడమ చేతి అంశగా ఇక్కడ ఆవిర్భవించినటువంటి వాడుగా మనకి వచనాల వల్ల తెలుస్తుంది, చరిత్ర చెప్తోంది. ఆయన పన్నెండు వందల ముప్పై ప్రాంతంలో జన్మించినట్టుగా మనకి తెలుస్తోంది. లేదు పన్నెండు వందల తొంభై అన్నట్లుగా వాదం ఉంది. ఏది ఏమైనా సరే పన్నెండవ శతాబ్దంలో మనకి అంటే సుమారుగా ఎనిమిది వందల ఏళ్ల క్రితమే మనకి ఒక సంప్రదాయం, సంకీర్తన సంప్రదాయం, అలాగే వాంగ్మయం నాలుగు లక్షల వచన సంకీర్తనలు చేసినటువంటి మహానుభావుడు ఆ ఇక్కడ సన్నిధి చేసి స్వామిని అలరించినటువంటి క్షేత్రం సింహాచలం. మరి దీని గురించి ఒకసారి మనం ఆ తలపులోకైనా తెచ్చుకొని ఒకసారి స్మరించుకోవడం మన యొక్క ప్రాథమిక కర్తవ్యం కనుక మనం స్వామిని అనుగ్రహం వలన కృష్ణమాచార్యుల వారి యొక్క సంకీర్తన జయంతిని ఒకసారి స్మరించుకోవడం మన యొక్క బాధ్యతగా భావించి ఈ కార్యక్రమాన్ని మనం
సర్వైశ్చ
స్మరించుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ. ఇది మన వీరు కృష్ణమాచార్యుల వారు, మీకు మరొక మాట చెప్తున్నాను, అన్నమాచార్యుల వారికి మార్గదర్శకులు వీరు. నాలుగు లక్షల
తర్వాత ఏదో పని అయిపోయింది కదా, నేను ఇంకా అనలేదు. నిదానం చేస్తే రావాలా అక్కర్లేదా? ఏమనుకుంటున్నావు? ఉద్యోగం అంటే పని ఉంది, చూసుకో, జాబ్ చూసుకో.
కృష్ణమాచార్య మహారాజ్ की, శ్రీ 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 కాంత కృష్ణమాచార్య మహారాజ్ की, శ్రీ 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 కాంత కృష్ణమాచార్య మహారాజ్ की జై శ్రీమన్నారాయణ.
సంపాదించుకుంటూ ఆ వచ్చిన సంపాదనలో వాళ్ళు అతిథి సత్కారం చేస్తుంటారు, రోజు భోజనం పెడుతుంటారు. భోజనం పెట్టకుండా వాళ్ళు భోజనం చేయరు. సగభాగం అతిథులకు పెట్టి ఉన్న సగం తండ్రి, తను, భార్య, పిల్లలు కలిసి నలుగురు తింటారు. అలా ఉంటుండగా ఒకసారి దుర్వాస మహర్షి వచ్చేట అక్కడికి వచ్చి దుర్వాస మహర్షి ఆయన అంటే ఆయనకి అతిథి సత్కారం చేస్తుంటే వీడు సగభాగం అలాగే అలవాటు ప్రకారం పెడితే నా ప్రాణాహుతులకు కూడా చాలది అని అన్నట్టు ఆయన. అంటే అప్పుడు వీళ్ళ సగం కూడా మొత్తం ఆయనకి పెట్టేస్తే ఆయన సంతోషించి ఆయన ఆశీర్వచించేట. చేస్తే తర్వాత ఆయన తిన భోజనం అయిపోయిన తర్వాత ఆ విస్తరిని పట్టుకొని ఇప్పుడు దాన్ని ప్రసాదంగా తీసుకొని తల మీద పెట్టుకునేసరికి మొత్తం మనులంతా బంగారం అయిపోయిందిట. ఆ బంగారాన్ని పట్టుకొని వాళ్ళు ఈ అతిథి సత్కారాలు చేస్తూ ఉన్నారు. మరి నువ్వు నా రాజసూయాగం చేస్తున్నావు కదా, నువ్వు అహంభావంతో ఈ రాజసూయాగం నేను చేస్తున్నాను ఇదంతా అని దాంభికంగా విడంబన కోసం చేస్తున్నావు. నువ్వు మరి అందరికీ భోజనాలు పెడుతున్నావు కదా, పెట్టినటువంటి దాంట్లో అయితే కానీ నువ్వు తీసుకున్నట్టయితే మరి బూడిద వస్తుంది తప్ప నీకు బంగారం రాలేదు కదా. ఇది నువ్వు చేసేటువంటి అతిథి సత్కారానికి ఆ పేద బ్రాహ్మణులు చేసేటువంటి అతిథి సత్కారానికి తేడా అని అతిథి సత్కార వైభవాన్ని చెప్తూ ప్రతి మానవుడు తను కష్టించి పనిచేసి ఆ కష్టార్జితంలో ఉండేటువంటి భాగాన్ని అతిథులకు కానీ అది సమర్పణం చేస్తే అది ఇంకా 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 అభివృద్ధి అవుతుంది ఆ సంపద. అంతే తప్ప లోక విడంబనం కోసమని ధర్మ మార్గంలో కాకుండా ఇంకొక మార్గంలో సంపాదించి పెట్టేటటువంటి ఆ సంపదను కానీ ఆ సత్కారాలు కానీ భగవంతునికి కావు. నువ్వు ఇంతసేపు రాజసూయ అంతా చేసిన తర్వాత ధర్మరాజు కృష్ణార్పణం అనలేదు. ఆయన యాగఫలం కృష్ణార్పణం అవ్వాలి కదా, అనకపోవడం వల్ల ఈయనకి ఫలితం రాలేదు అని ముంగిస చెప్తుందిట. అంటే ముంగిస పాత్ర ద్వారా ప్రతి మనిషి ధర్మ మార్గంలో సంపార్జన చేసి ఆ ఆ సంపాదించినటువంటి ఆర్జనము పది మందికి ఉపయోగపడేటట్టుగా కానీ తను చేసినట్టయితే, వెచ్చించినట్టయితే తన యొక్క సంపద ఇంకా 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 అది ప్రవృద్ధమవుతుంది అనేటువంటి రహస్యాన్ని, సత్యాన్ని ఈ వచనంలో చెప్ప చెప్పెదనంటినా కరకరల మోహమిది ఆశల పాషాణం విధి అతుకుల జల్లెడయిది తన బ్రతుకు కొరకు పోరాడి పోరాడి పొరులంచెరచెడు దుర్గంధపు డొంకయిది నీరు బుగ్గ కూత చలమ బాణ కొరలి దుర్గంధమునంగొలుచును మాటలే కాని మరి ఎందును పసలేదు. నోటను మురికి దంతంబుల పాచి నాసికంబున ఊళే నయనంబున పీడే చెవులోని గుల్మి చెత్తత కొంప మూట కట్టుకున్న మలమూత్రముల తిత్తి చీమునెత్తికి జడి పురుగుల జలదారి చిచ్చు చిరోత పైద్యపు గోళ పైగల పంచారం విధి తోలు గంపిన డోలు సుమ్మిది నమ్మిక లేదు నమ్మిక లేదు. ఇది నాటకములాడెడు బూటకముల బొమ్మ అమ్మమ్మ ఈ బొమ్మ ఉత్తమ గుణములెంచి సూచదనంటినా స్వామి సింహగిరి నరహరి నమో నమో దయానిధి. వాడు సింహాద్రి నరసింహస్వామి. చిన్నప్పుడు ఆయన ఆడుకుంటున్నట్టు పిల్లవాడితో, స్నేహితుడితో. ఆ ఆడుకుంటుంటే కోడి పందాల ఆట ఆడుతున్నారు. కోడి పందాల ఆట ఆటలో ఆటలో ఈయన కోడి ఓడిపోయింది. ఓడిపోయేసరికి కోపం వచ్చి ఉక్రోషాన్ని పట్టలేక ఆ స్నేహితుడిని కొట్టాడు. కొట్టేసరికి వాడి ప్రాణం పోయింది. బాల్య స్నేహితుడు ఊరికే పద్దెనిమిదిలో కోడిపోయింది అన్నటువంటి కోపం కానీ మేమిద్దరం చాలా అనుంగ స్నేహితులం, వీడి ప్రాణం పోయింది వీల్లేదు అని స్వామిని ప్రార్థిస్తూ వీడి ప్రాణం కావాలి అని కోరేట. ఈయన సంకీర్తనం చేసేసరికి ఆ ప్రాణం పోయిన పిల్లవాడు కాస్త లేచి కూర్చున్నట్ట. అంటే ఇంత గొప్పవాడు అనమాట సింహాద్రప్పన్న. పోయిన ప్రాణాన్ని కూడా ఇవ్వగలిచినటువంటి వాడు, అలాగే పోయిన దృష్టిని ఇవ్వగలిచినటువంటి వాడు. అంత మహత్తు కలిగినటువంటి స్వామి. ఆ స్వామిని మీరు సేవించారు. మీ యొక్క కోరికల్ని కోరండి. కోరితే స్వామి సత్య మీ కోరికలన్నీ తీర్చేటువంటి దైవం సింహాద్రి అప్పన్న స్వామి. జై శ్రీమన్నారాయణ.